గ్రేటర్ వరంగల్ మునిసిపల్ corporation commissioner బదిలీ జిల్లాలో పెద్ద చర్చకు దారితీస్తోంది. ఉన్న పలంగా కమిషనర్ గౌతమ్ ఎందుకు ట్రాన్స్ఫర్ అయ్యారు? బదిలీ గల కారణాలేంటి? కమిషనర్ బదిలీ వెనుక ఉన్నది ఎవరు? అసలు బల్దియాలో ఏం జరుగుతోంది? ప్రస్తుతం నగరంలో చర్చంతా ఈ అంశాల గురించే.
గ్రేటర్ వరంగల్ మునిసిపల్ కార్పొరేషన్ కమిషనర్గా గౌతమ్ తనదైన ముద్ర వేశారు. బాధ్యతలు చేపట్టిన తక్కువ సమయంలోనే నగరాభివృద్ధిలో తన స్టైలేంటో నిరూపించుకున్నారు. ప్రతి అంశంలో కమిషనర్ గౌతమ్ నిక్కచ్చిగా, నిష్పక్షపాతంగా వ్యవహరించారన్న అభిప్రాయం అందరిలో వ్యక్తమవుతోంది. ఎవరి ఒత్తిళ్లకు లొంగకుండా పనులు చేపట్టి క్వాలిటీకి ప్రాధాన్యత ఇస్తూ కార్పొరేషన్లో జరుగుతున్న లొసుగులపై దృష్టి సారించారు. దాంతో ఎన్నికలకు ముందే కమిషనర్కి బల్దియాలోని కాంట్రాక్టర్లకు మధ్య దూరం పెరిగినట్లు కనిపించింది. చేసిన పనుల్లో క్వాలిటీ లేనిదే బిల్లులు మంజూరు చేయనని గౌతమ్ స్పష్టం చేయటంతో గౌతమ్ స్పష్టం చేయటంతో కాంట్రాక్టర్లు స్థానిక రాజకీయ నేతలను ఆశ్రయించారు. దాంతో లోకల్ లీడర్లు సైతం బిల్లుల మంజూరుకు ఆయనపై ఒత్తిడి పెంచారు. అయినా ఆయన వెనక్కి తగ్గలేదు. చేపట్టిన పనుల్లో ఉన్న లోపాలని స్పష్టంగా రాజకీయ నేతలకు ఎత్తి చూపించి ఎందుకు బిల్లు ఆపాల్సొచ్చిందో వివరించారు. దాంతో నేతలు సైతం కమిషనర్ గౌతమ్ను ఏమీ అనలేకపోయారు. ఇక ముందస్తు ఎన్నికలు రావడంతో అందరూ ఆ పనుల్లో బిజీ అయిపోయారు. రెండు వేల పద్దెనిమిది మార్చి పదిన గౌతమ్ warangal కమిషనర్గా బాధ్యతలు చేపట్టారు. విధుల్లో చేరిన నాటి నుంచే ఆయన తనదైన మార్కు చూపిస్తూ వచ్చారు. అభివృద్ధి పనుల కేటాయింపు, టెండర్ల మంజూరులో ఎవరి మాట వినకుండా నిష్పక్షపాతంగా వ్యవహరించారు. అలాగే అక్రమ నిర్మాణాలపై కొరడా జుళిపించారు. దాంతో బల్దియాలోని కాంట్రాక్టర్లు ఏకమై తమకు బిల్లులు ఇవ్వకుండా వేధిస్తున్నారంటూ కమిషనర్కు వ్యతిరేకంగా కార్పొరేషన్ ముందు ధర్నాకు దిగారు. కాంట్రాక్టర్ల ఆందోళనలు పట్టించుకోకుండా కమిషనర్ గౌతమ్ తన పని తాను చేసుకుంటూ సాగిపోయారు. అదే సమయంలో ఎన్నికలొచ్చాయి. ఎన్నికల్లోనూ ఆయన ముక్కుసూటిగా వ్యవహరించారంటారు. పార్టీలకు అతీతంగా ఎన్నికలను విజయవంతంగా నిర్వహించారని ఆయన సిబ్బందే ప్రశంసిస్తుంటారు. ఆ క్రమంలో తప్పు చేసిన కార్పొరేషన్ సిబ్బందికి మెమోలు జారీ చేశారు. ఆయన ముక్కుసూటితనం తట్టుకోలేక బల్దియాలో ఏళ్ల తరబడి పాతుకుపోయిన సిబ్బంది చక్రం తిప్పినట్లు సమాచారం. కాంట్రాక్టర్లతో కలిసి మూకుమ్మడిగా కమిషనర్ ట్రాన్స్ఫర్ కోసం స్థానిక నేతలపై ఒత్తిడి పెంచారట. వారి ఒత్తిడితోనే కమిషనర్ గౌతమ్ బదిలీ జరిగిందని warangal నగరంలో గుసగుసలు వినిపిస్తున్నాయి. గ్రేటర్ వరంగల్ కార్పొరేషన్ కమిషనర్గా బాధ్యతలు చేపట్టిన ఐఏఎస్ అధికారులు నిజాయితీగా పనిచేస్తే ఎక్కువ కాలం ఇక్కడ పనిచేయనియ్యరని గౌతమ్ బదిలీతో మరోసారి తేలిపోయిందంటున్నారు. నీతూ ప్రసాద్ మొదలు గౌతమ్ వరకు కేవలం ఏడాదిలోనే బదిలీలు కావడం ఇందుకు నిదర్శనమంటున్నారు. నాన్ ఐఏఎస్ అధికారులైతే తమ ఒత్తిళ్లకు లొంగి పనులు జరుగుతాయని సదరు కాంట్రాక్టర్లు, సీనియర్ ఉద్యోగులు వాళ్ల వైపే మొగ్గు చూపుతున్నారన్న గుసగుసలు వినిపిస్తున్నాయి.